Hi hello welcome to Haritha vlogs అండి. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇవాళ మా ఇంట్లో వచ్చేసేసి ఎండు చేపల పులుసు అయితే మా అత్తయ్య గారు అయితే పెడుతున్నారండి. నాకైతే ఇంతవరకు పెట్టారు కానీ ఎప్పుడు కూడా ఇప్పుడు కొత్తగా నేర్చుకుంటున్నాను ఆమెను చూసి. చూద్దామండి ఒకసారి మా అత్తయ్య గారు అయితే ఎలా పెడతారు ఆమె స్టైల్లో. ఫస్ట్ అయితే ఎండు చేప ముక్కల్ని పై పైన పొట్టు అంతా శుభ్రంగా కడిగేసుకున్నామండి. ఇటుకురాయి దాని మీద కడుగుతారండి మామూలుగా అయితే. ఇంకా మా ఇంట్లో అది లేదని చెప్పేసి బండ మీద అయితే మా అత్తయ్య గారు శుభ్రంగా కడిగేశారండి. ఇక నెక్స్ట్ వచ్చేసేసి తపాలు పెట్టేసేసి ఆయిల్ వేసుకొని దాంట్లో తాలింపు దినుసులు వేసేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిరకాయ అండ్ టమాటో కట్ చేసి పక్కన పెట్టుకున్నామండి. అదైతే ఇప్పుడు తాలింపులో వేసేస్తుంది. ఇక అట్లా మొత్తం వేసేసుకున్న తర్వాత వాటిని ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దామండి. బాగా మగ్గబెట్టేసింది. తర్వాత వచ్చేసేసి
కొత్తిమీర కరివేపాకు కూడా వేసేసిందండి. నెక్స్ట్ వచ్చేసేసి అవి కూడా బాగా మగ్గనిస్తుంది. మీలో ఎంతమందికి ఎండు చేపల కర్రీ అంటే ఇష్టమండి? మాకైతే అసలు నచ్చదండి, దాని స్మెల్ కూడా మేము పీల్చము. కానీ తప్పదండి, కొన్ని కొన్ని నేర్చుకోవాలా, అలవాటు చేసుకోవాలా. తినటం అయితే అలవాటు చేసుకోనులేండి, నేర్చుకోవటం అయితే నేర్చుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసేసి చేపలు కూడా వేసేసిందండి. అందులోనే ఎండు చేపలు కూడా మనకు కడిగి వాష్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని కూడా అందులోనే వేసేసేసింది. ఇలా వేగితే మంచిగా బాగుంటుందంటండి ముక్క అయితే. ఇక అందుకని అందులోనే డైరెక్ట్గా వేసేసేసి బాగా మగ్గనిస్తుందండి. ఎంతమందికి అయితే ఇష్టమో అంతమందికి ఇష్టం ఉండదండి. చాలామందికి
ఇష్టం ఉండేవాళ్ళు కాకుండా ఇష్టం లేని వాళ్ళు ఎంతమందో ఒక కామెంట్ ఇవ్వచ్చు కదా, నాలాగా నాలాగా ఎంతమంది ఉన్నారో తెలుసుకోవటానికి ప్లీజ్. నెక్స్ట్ వచ్చేసేసి చింతపండు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అయితే నానేసానండి ముందుగానే. ఇక దానిని తీసుకొని అత్తయ్య గారు డైరెక్ట్గా అందులోనే పిండేస్తున్నారని, అదే మనమైతే ఫస్ట్ ఒక గిన్నెలోకి పిండేసుకొని తర్వాత పోసుకుంటాము. అత్తయ్య గారు ఇంకా డైరెక్ట్గా అందులోనే పిండేస్తున్నారు, చూసేయండి ఒకసారి. ఇంకా అలా అయితే మొత్తం పిండేసిందండి. పులుసు అంటే ఇంకా చింతపండు పులుసే కదా టేస్ట్ వచ్చేసేసి. ఇక దాంట్లోకి సరిపడా కారము అండ్ పసుపు ఉప్పు కూడా వేసేసిందండి. మనకి రుచికి సరిపడా మనం ఎంతైతే తినగలం అనుకుంటామో అంత సరిపడా అయితే వేసేసుకోవాలండి పసుపు ఉప్పు కారము. ఇక మొత్తం అయితే ఒకసారి కలబెట్టేసుకున్నామండి. ఇక అలా మొత్తం కలబెట్టేసుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా బాగా మగ్గనిద్దామండి. చేపకి బాగా పులుసు పడితే చాలా బాగుంటుందండి.
అసలు పక్కన వాళ్ళు చేపల పులుసు తెస్తేనే పక్కెళ్ళి కూర్చుంటా నేను.
వాళ్ళు చేపల పులుసులు కూడా తెచ్చుకుంటారా?
చికెన్ కూడా తెచ్చుకుంటారు వాళ్ళ మీద తేడా పోవు కానీ.
ఇప్పుడు మాట్లాడింది మా పాప అండి. ఒకసారి మా పాప మాటలు విన్నారు కదా. మా పాప వాళ్ళ స్కూల్లో చేపల పులుసు తెచ్చుకుంటారంట, వాళ్ళ పక్కన కూడా తను కూర్చోదంటండి ఆ స్మెల్కి. నేను ఎందుకోనండి ఫస్ట్ నుంచి నేనైతే తినను, నాకైతే అలవాట్లేదు. కానీ మా పిల్లలకైనా అలవాటు చేద్దామని చెప్పేసి ఎంత ప్రయత్నించినా సరే వాళ్ళు ఎడంగానే వెళ్ళిపోతున్నారండి. ఆ స్మెల్లే పడట్లేదని చెప్పి తను బయటికి వెళ్ళి కూర్చుందండి ఆ రోజు. నెక్స్ట్ వచ్చేసేసి ఇంకా అలా మూత పెట్టేసిన తర్వాత మగ్గిన తర్వాత మూత తీసి చూసాను చూడండి, ముక్క అయితే చాలా బాగా ఉడికిపోయిందండి. కొంచెం పలసగా తీసుకునే వాళ్ళైతే ఇంకా ఆపేసేసుకొని తీసేసుకొని సర్వ్ చేసుకోవచ్చండి. లేదు కొంచెం చిక్కదనం కావాలంటే ఇంకా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఇంకా మనం తీసేసుకోవటం.
మా అత్తయ్య గారు చేసిన ఈ చేపల పులుసు అయితే మా వారికి చాలా ఇష్టం అండి. చాలా ఇష్టంగా తిన్నారు ఆ రోజు.
మీరు ఒకసారి ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. Please subscribe to my channel.